హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. రామ్మూర్తి బాగిని స్కూల్లో కలిసి ఏంటమ్మా ఇలా వచ్చావని చెప్పి అంటూ ఉంటే కొంతమంది చేసిన తప్పుని ఒప్పు చేయడానికి వచ్చాను నాన్న అని చెప్పి అంజు వైపు చూస్తూ ఉంటుంది. ఓ అలాగా అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. పిల్లలు మీరు క్లాస్కి వెళ్ళండి, నేను అంజు ప్రిన్సిపల్ మేడం దగ్గరికి వెళ్ళి ఆ తర్వాత అంజుని క్లాస్కి పంపించేసి నేను వెళ్ళిపోతాను అని బాగి పిల్లలందరికీ కూడా బాయ్ చెబుతూ ఉంటుంది. మిగతా ముగ్గురు పిల్లలు కూడా బాగీకి, అంజుకి, రామ్మూర్తికి బాయ్ చెప్పి అక్కడి నుండి క్లాస్ రూమ్కి వెళ్ళిపోతారు. మరో పక్క ప్రిన్సిపల్ మేడం దగ్గరికి వెళ్తూ నాన్న మీరు కూడా ఒకసారి రండి నాన్న అని చెప్పి అంటూ ఉంటే నేను ఎందుకులేమ్మా అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. మరేం పర్వాలేదులే రండి నాన్న అని చెప్పి బాగి బలవంతంగా రామ్మూర్తిని కూడా ప్రిన్సిపల్ మేడం దగ్గరికి తీసుకుని వెళ్తుంది. మరో పక్క అమర్, రాథోడ్ ఇద్దరు కూడా కార్లో వెళ్తూ ఉంటారు. ఇక రాథోడ్ లాన్లో జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. బాల్ గాల్లోకి ఎగిరొచ్చి తన చేతుల్లో పడటం, తను మళ్ళీ మళ్ళీ విసిరేస్తున్నా కూడా ఆ బాల్ తన దగ్గరికి రావడం, ఇవన్నీ కూడా గుర్తు చేసుకుని కంగారు పడుతూ ఉంటాడు. మరోపక్క బాగీ చెప్పిన గోల్ గురించి అమర్ ఆలోచిస్తూ ఉంటాడు. అసలు మనిషి అన్న తర్వాత ఎవరికైనా గోల్ లేకుండా ఉంటుందా? ఏదో రెండుసార్లు జరగలేదని అసలు గోలే లేదు అనడం కరెక్ట్ కాదు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. సార్ మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు? ఈ గోల్ గోలేంటి సార్ అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. అంటే గోల్ గురించి అడగడం నీకు గోల్ అయిపోయిందా రాథోడ్ అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అది కాదు సార్, నేను అలా అనడం లేదు, ఎవరి గురించి అంటున్నారా అని అడుగుతున్నాను అంతే అని చెప్పి రాథోడ్ అనడంతో అప్పుడు ఉందిగా నా ప్రాణానికి మిస్సమ్మ, తన గురించే మాట్లాడుతున్నాను అని చెప్పి అమర్ అంటాడు. ఇందాక పిల్లలతో తనకు ఎటువంటి గోల్ లేదని అంటుంది. అసలు గోల్ లేకుండా ఎవరైనా ఉంటారా రాథోడ్ అని అమర్ అంటూ ఉంటే, పెళ్ళైన ఆడపిల్లకు గోల్స్ ఏ ఉంటాయి సార్, భర్తని ప్రేమగా చూసుకోవడం తప్ప అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. అలా కాదు రాథోడ్, ప్రతి ఒక్కరికి గోల్స్ ఉండాలి, ఉండి తీరాలి. తన గోల్స్ ఏంటో తెలిస్తే నేను వాటిని నెరవేరుస్తాను. కనీసం గోల్ కాకపోయినా చిన్న చిన్న కోరికలైనా ఏవైనా ఉంటాయి కదా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. సార్ ఇప్పుడు మీరు మిస్సమ్మ కోరికను మీ భార్యగా తీర్చాలనుకుంటున్నారా లేదంటే మేడం చెల్లెలుగా తీర్చాలనుకుంటున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అమర్ కోపంగా చూస్తూ ఉంటే అర్థమైంది సార్, మేడం గారి చెల్లెలు కాబట్టి మిస్సమ్మ కోరిక తీర్చాలని అనుకుంటున్నారు అంతే కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత బాగి గోల్స్ నీకు తెలుసా రాథోడ్ అని చెప్పి అమర్ అంటూ ఉంటే లేదు సార్ నాకు తెలీదు అని చెప్పి మిస్సమ్మ వాళ్ళ ఫ్రెండ్ కరుణ ఉంది కదా, ఒకవేళ ఆ అమ్మాయికి ఏమైనా తెలుసేమో అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. అయితే ఆ అమ్మాయికి ఒకసారి ఫోన్ చేసి ఫ్రీగా ఉందేమో ఒకసారి మాట్లాడాలి రమ్మని చెప్పు అని అమర్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు రాథోడ్ మిస్సమ్మ కోరికలు తీర్చాలని మీరు అనుకుంటున్నారు, కానీ మిస్సమ్మ మనసులో మీ మీదున్న ప్రేమను మీరు ఎందుకు గుర్తించలేకపోతున్నారు సార్ అని చెప్పి మనసులో అనుకుంటాడు. మరోపక్క ప్రిన్సిపల్ మేడం దగ్గరికి బాగి, అంజు, రామ్మూర్తి వీళ్ళంతా కూడా వస్తారు. ఇక అప్పుడు రామ్మూర్తి తనను ప్రిన్సిపల్ మేడం తిట్టిన మాటల్ని బాగీకి చెప్పేశాడేమో అనుకుని, బాగి నిలదీయటానికి వచ్చిందేమో అనుకుని ప్రిన్సిపల్ మేడం ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అలా చాలాసేపు అవుతున్నా కూడా ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయి, ఈ ముసలోడు మామూలోడు కాదు, నాకు ఉద్యోగం కావాలంటూ నన్ను ఎంతగానో బ్రతిమలాడాడు, కార్లైనా తుడుస్తాను, ఏ పనైనా చేస్తానని నేను అన్న మాటలన్నీ కూడా కూతురికి కంప్లైంట్ చేశాడు అని చెప్పి రామ్మూర్తి వైపు ప్రిన్సిపల్ మేడం కోపంగా చూస్తూ ఉంటుంది. ఇప్పుడు కొంప తీసి ప్రిన్సిపల్ మేడం నేను ఉద్యోగం కోసం వచ్చానన్న విషయం బాగీకి కానీ చెప్పేస్తుందా అని చెప్పి రామ్మూర్తి కూడా కంగారు పడిపోతూ ఉంటాడు. వచ్చి ఇంతసేపు అవుతుంది, మీరేం మాట్లాడరేంటి అని చెప్పి బాగి ప్రిన్సిపల్ మేడంని నిలదీస్తూ ఉంటుంది. నేను ఇప్పుడు బిజీగా ఉన్నాను, మీరు తర్వాత రండి, వెళ్ళండి ఇక్కడి నుండి అని చెప్పి ప్రిన్సిపల్ మేడం అంటూ ఉంటే, ఇదేంటి అంజు గురించి మాట్లాడదామని నేను వస్తే ఈవిడ నన్ను చూసి భయపడుతుంది ఏంటి అని చెప్పి బాగి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఈరోజు మీరు ఎలాగైనా సరే నాకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి తీరాల్సిందే అని చెప్పి బాగి అంటూ ఉంటే, అప్పుడు ప్రిన్సిపల్ మేడం మీ నాన్న మీకు అన్ని అబద్ధాలు చెప్పారు అని ప్రిన్సిపల్ మేడం అంటూ ఉంటుంది. మా నాన్న నాకెందుకు అబద్ధాలు చెబుతారు అని చెప్పి, ఏంటి నాన్న మీరు నాకెందుకు అబద్ధం చెబుతారు అని బాగి రామ్మూర్తి వైపు చూస్తూ ఉంటుంది. లేదమ్మా, ప్రిన్సిపల్ మేడం దేని గురించి అంటున్నారంటే నేను ఆరోగ్యం బాగానే ఉందని ఇంట్లో రెస్ట్ కూడా తీసుకుంటున్నానని చెప్పాను. ఆ విషయం చెబుతున్నా కూడా ప్రిన్సిపల్ మేడం నమ్మడం లేదు, దాని గురించే నేను నీకు అబద్ధం చెప్పానని మేడం అనుకుంటున్నారు అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. ఓ ఆ విషయం గురించా అని చెప్పి నేను మాట్లాడాలనుకుంది అంజు పాప స్కూల్కి రాని విషయం గురించి. నిజానికి ఆయనే వచ్చి మీతో మాట్లాడాలని అనుకున్నారు, కానీ ఆయన బిజీగా ఉండడం వల్ల రాలేకపోయారు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అమ్మో, ఈ బాగి మామూలుది కాదు, వీళ్ళ నాన్నను నేను అన్ని మాటలు అన్నానని తెలిస్తే నన్ను చంపేసినా చంపేస్తుంది. ఇంకా ఈ బాగీకి బదులుగా ఆ మిలిటరీ అతను వస్తే ఇక్కడికి ఇక్కడే నన్ను చంపేస్తాడు అని చెప్పి ప్రిన్సిపల్ మేడం ఎంతగానో భయపడిపోతూ ఉంటుంది. అవును, ఇంతకీ అంజు నిన్న స్కూల్కి ఎందుకు రాలేదు అని చెప్పి ప్రిన్సిపల్ మేడం అడుగుతూ ఉంటే అప్పుడు అంజు చెప్పినట్టుగానే బాగి ప్రిన్సిపల్కి బిల్డప్ ఇస్తూ ఉంటుంది. నిన్న అంజు స్కూల్కి వస్తూ ఉంటే రోడ్డు మీద ఒక యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్ని చూడగానే అంజు మనసు చలించిపోయింది. అందుకే ఆ పేషెంట్ని హాస్పిటల్లో జాయిన్ చేయడం కోసమని అంబులెన్స్కి ఫోన్ చేసి తను కూడా అక్కడే ఉండి ఆ పేషెంట్ని జాగ్రత్తగా దగ్గరుండి చూసుకుంది, అందుకే స్కూల్కి రాలేదు అని చెప్పి బాగి అంజు చెప్పిన స్టోరీ అంతా కూడా ప్రిన్సిపల్ మేడంకి చెబుతుంది. ఇక దాంతో ప్రిన్సిపల్ మేడం ఈ ఓవర్ యాక్షన్ అంతా ఎందుకు, సింపుల్గా కడుపు నొప్పి వచ్చిందని అందుకే స్కూల్కి రాలేదంటే సరిపోతుంది కదా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో బాగి అంజు వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. సరే సరే నువ్విక క్లాస్కి వెళ్ళు అని చెప్పి, అమ్మయ్య ఇంకా నేను వాళ్ళ నాన్నని తిట్టిన విషయం గురించి అడగడానికి ఈ భాగమతి వచ్చిందేమో అనుకున్నాను అని చెప్పి ప్రిన్సిపల్ మేడం అనుకుంటూ ఉంటుంది. మరోపక్క ఆరు బాగి స్కూల్కి వెళ్ళిపోయింది కాబట్టి నేను ఇంట్లోకి రావచ్చు అనుకుని ఆరు ఇంట్లోకి వస్తుంది. మామయ్య గారు షుగర్లెస్ కాఫీ తాగే టైం అయిపోయింది, మామయ్యకి కాఫీ ఎవరిస్తారు ఇప్పుడు అని చెప్పి ఆరు ఆలోచిస్తూ ఉండగా అప్పుడే నిర్మలమ్మ కాఫీ తీసుకొచ్చి సదాశివం గారికి ఇస్తుంది. నిర్మలమ్మ సదాశివం గారు ఇద్దరు కూడా కాఫీ తాగుతూ ఉంటారు. వస్తే నిర్మల కొన్ని మంచినీళ్ళు ఇవ్వవా అని చెప్పి సదాశివం గారు అడుగుతూ ఉంటారు. నిర్మలమ్మ లేచి వెళ్ళబోతూ ఉంటే అప్పుడు అటువైపుగా మనోహరి వస్తుంది. నువ్వు అక్కడి వరకు ఏం వెళ్తావులేవే, మనోహరి ఉంది కదా అడుగుదాం అనుకుని, అమ్మ మనోహరి కొన్ని మంచినీళ్ళు ఇవ్వమ్మా అని చెప్పి సదాశివం గారు అంటూ ఉంటారు. దాంతో మనోహరి డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి, నేను అమర్ని పెళ్లి చేసుకొని మహారాణిలాగా సెటిల్ అవుదాం అనుకుంటే ఈ ముసలోళ్ళేంటి నన్ను పని మనిషిని చేయాలని చూస్తున్నారా? అసలు ఒక్కసారి అమర్తో నేను తాళి కట్టించుకుంటే ఈ ముసలోళ్ళ కాళ్ళు చేతులు విరగ్గొట్టి ఒక మూలన పడేయాలి అని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న ఆరు చాలా బాధపడుతూ, వస్తే మనోహరి నువ్వు అనాథవని నీ మీద జాలిపడి ఇన్ని రోజులు నిన్ను ఇంట్లో ఉండనిస్తున్నారు. వాళ్ళ మీద కొంచెం కూడా కనికరం లేకుండా, పెద్దవాళ్ళని కూడా లేకుండా చిన్న గ్లాస్ మంచినీళ్ళు అడిగినందుకు నువ్వు వాళ్ళ గురించి ఇలా మాట్లాడతావా? నాకే కనుక ప్రాణం ఉండుంటే కాలు అడ్డం పెట్టి నిన్ను పడేసి ఉండేదాన్ని అని చెప్పి ఆరు మనోహరి దగ్గరికి వెళ్ళి కాలు అడ్డం పెడుతుంది. దాంతో మనోహరి కింద పడిపోతుంది. అమ్మ మనోహరి అలా పడిపోయావేంటమ్మా అని చెప్పి నిర్మలమ్మ సదాశివం గారు పరిగెత్తుకుంటూ వచ్చి మనోహరిని పైకి లేపుతారు. ఇక ఆరు కూడా షాక్ అవుతుంది. ఇదేంటి నేను ఇలా అనుకున్నానో లేదో మనోహరి పడిపోయిందేంటి, ఇదంతా నా భ్రమణ నిజంగానే జరుగుతుందా, మొన్న కూడా కొబ్బరి బొండం ఇలాగే పడింది కదా అని చెప్పి ఆరు ఆలోచిస్తూ ఉంటుంది. కింద ఏం అడ్డులేదు, అయినా సరే నేను ఎలా పడిపోయాను అని చెప్పి మనోహరి ఆలోచిస్తూ, నాకేం కాలేదులేండి అంకుల్, నేను బయటకు వెళ్ళొస్తాను అని చెప్పి అలా కంగారుగా బయటకు వెళ్తూ ఉంటుంది. నిర్మలమ్మ సదాశివం గారు ఇద్దరు కూడా కాఫీ తాగుతూ ఉంటారు. సోఫాలో కూర్చొని వాళ్ళు కాఫీ తాగుతూ ఉండగా ఆరు ఒకవేళ నాకు శక్తులు కానీ ఏమన్నా వచ్చుంటాయా అని చెప్పి టెస్ట్ చేద్దాం అనుకుని డైనింగ్ టేబుల్ మీద పెట్టున్న గ్లాస్ని పట్టుకుని చూస్తూ ఉంటుంది. ఇకప్పుడు గాల్లోకి లేచిన గ్లాస్ని చూడగానే సదాశివం గారు కంగారు పడిపోతూ ఉంటారు. వస్తే నిర్మల అక్కడ చూడే డైనింగ్ టేబుల్ దగ్గర గ్లాస్ గాల్లో నిల్చుంది అని చెప్పి అంటూ ఉంటే, ఒక్క నిల్చోటమైనా డాన్స్ కూడా చేసిందా అని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటుంది. నిర్మలమ్మ అటువైపు చూసేసరికి గ్లాస్ టేబుల్ మీద పెట్టుంటుంది. మీరు కళ్ళజోడు పెట్టుకోకపోతే పక్కనున్న నేనే సరిగ్గా కనిపించను, అటువంటిది గ్లాస్ గాల్లో లేచి నిలబడినట్టుగా కనిపించిందా అని చెప్పి నిర్మలమ్మ సదాశివం గారి మాటల్ని కొట్టిపడేస్తుంది. ఆ తర్వాత ఆరు మరొకసారి టెస్ట్ చేద్దామని కుర్చీని పట్టుకొని చూస్తుంది. అయితే నాకు నిజంగానే శక్తులు వచ్చాయన్నమాట. గుప్తా గారిని నిలదీయాలనుకుని లాన్లోకి వచ్చి గుప్తా దగ్గర నిలబడి కోపంగా చూస్తూ ఉంటుంది. ఈ బాలికకు అనుమానం రాకముందే ఏదో ఒకటి చేయాలని చెప్పి గుప్తా మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మొత్తానికి ఆరుకైతే అలా శక్తులు వచ్చాయన్న విషయం తెలిసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న నిమిషాలు ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.